హలో అందరికీ నమస్తే, welcome to my channel Anuprasanna. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే మా ఊర్లో అమ్మవారికి గంగానమ్మని పెట్టుకుంటున్నారు. గంగానమ్మని పెట్టుకోవడం అంటే చాలామందికి బాగా ఊర్లలో వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకు అంటే ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యాము, అదే శ్రావణ మాసంలో గంగానమ్మ నైవేద్యాలు పెట్టుకుంటారనమాట. ఇళ్ళలోకి వెళ్ళే వాళ్ళు కూడా నైవేద్యాలు కన్ఫామ్గా పెట్టుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ కోడిని మేకని కానీ బలించేటప్పుడు గుమ్మానికి చూపించి అమ్మవారికి పెట్టుకుని పంపిస్తారు. ఇదేంటంటే ఊర్లో అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నారు. అదేంటంటే మా ఆ గుడి అమ్మవారి గుడి కట్టింది థర్డ్ ఇయర్ అనమాట. మేము లాస్ట్ టూ ఇయర్స్ చేసుకోలేదు, ఎందుకంటే మా తమ్ముడు ఇయర్ ఎక్స్పైర్ అయ్యిండు. అండ్ ఈ నెక్స్ట్ ఇయర్ మాకు ఇంట్రెస్ట్ కూడా లేకుండే అప్పటికి, అంటే స్టార్ట్ అయింది. అప్పటికి మా తమ్ముడు సంవత్సరం కూడా అవ్వలేదు. సో అయ్యింది అనుకుంటా, మేబీ అయిందో అవ్వలేదు తెలీదు. అప్పుడు మేము కూడా చేయలేదు. ఇంకా అమ్మవారికి ఏమి చేస్తారంటే కళ్ళు పోస్తారు సంబరంలాగా. మళ్ళా అన్నీ ఫస్ట్ నుంచి ఏం చేయాలనేది అన్నీ చేస్తారు. అమ్మవారికి అమ్మ నువ్వు చల్లగా ఉండు, మమ్మల్ని కూడా చల్లగా చూడు అని చెప్పేసి మొక్కుబళ్ళు చెల్లించుకునే వాళ్ళు మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. కోళ్ళని మేకల్ని బలించే వాళ్ళు ఇస్తారు. అండ్ ఆ చుట్టాలందరినీ పిలుచుకుని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. అది ఏమంటారు, మన దావా చేసుకుంటారు కదా తెలంగాణ వైపు, అలా అనమాట. ఇక్కడ ముక్క చుక్క మరి ఉండాలి కదా. చుక్క అంటే మరి మా డాడీ ఏమో కళ్ళు తీసుకొచ్చిండు, అమ్మవారికి పోసేసిన తర్వాత కొంచెం మిగిలితే అది నేను తాగేసి పడుకుని లేచిన తర్వాత మా అక్క చికెన్ పులావ్ చేసింది, భలే ఉంది. ఆ పులావ్ని మంచిగా నేను కూడా తిన్నాను అనమాట. చాలా బాగుంది. కొంచెం ఎంజాయ్మెంట్ అనేది లైఫ్లో నీడ్ అబ్బా, అది లేనిదే ఉండలేము ఎవరు కూడా. సో అదన్నమాట విషయం. మీరు కూడా ఎంజాయ్ చేయండి, బాగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. అండ్ లైఫ్లో ఏది వచ్చినా కామన్గా తీసుకోకుండా కొంచెం ముందుకు వెళ్తూ ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే మంచిగా ఉండాలి. ఏదన్నమాట ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.